విద్యుత్ శాఖలో అనర్హులకు ప్రమోషన్లు ఇవ్వొద్దని డిమాండ్ చేస్తూ నల్గొండ జిల్లా మిర్యాలగూడ విద్యుత్ డివిజన్ కార్యాలయం ముందు ఐఎన్టీయూసీ అనుబంధ 327 విద్యుత్ యూనియన్ సంఘం ఆధ్వర్యంలో ధర్నా నిర్వహించారు. ఈ సందర్భంగా 327 యునియాన్ డివిజన్ కార్యదర్శి పి రాజేశ్వరరావు మాట్లాడుతూ మిర్యాలగూడ విద్యుత్ డివిజన్ పరిధిలో లైన్మెన్గా పనిచేస్తున్న ఒక వ్యక్తిపై అనేక ఆరోపణలు ఉన్నాయని, వాటిపై విజిలెన్స్ ఫిర్యాదులు కూడా ఉన్నప్పటికీ వాటిని పట్టించుకోకుండా స్థానిక ఉన్నతాధికారులు ప్రమోషన్ ఇచ్చేందుకు లైన్ క్లియర్ చేయడం సమంజసం కాదని ఆరోపించారు. ఈ విషయంపై పూర్తి స్థాయిలో సమగ్ర విచారణ జరపాలని డిమాండ్ చేశారు. ఈ మేరకు ఉన్నతాధికారుల దృష్టికి ఈ అంశాన్ని తీసుకెళ్తామన్నారు. గతంలో పలు పర్యాయాలు తాము కంప్లైంట్ చేసినప్పటికీ పట్టించుకోకపోవడంతోనే ధర్నాకు దిగాల్సి వచ్చిందని వివరించారు. కాగా 327 యూనియన్ ధర్నాకు స్పందించిన మిర్యాలగూడ విద్యుత్ డీఈ సదరు లైన్మెన్ పై వచ్చిన డీఈ ఎంక్వైరీ రిపోర్ట్ ప్రకారం చర్యలు తీసుకుంటామని, విద్యుత్ ఉద్యోగుల సమస్యలు పరిష్కరిస్తామని హామీ ఇవ్వడంతో వారు ధర్నా విరమించారు. 327 యూనియన్ డివిజన్ కార్యదర్శి పి రాజేశ్వరరావు ఆధ్వర్యంలో కొనసాగిన ఈ ధర్నాలో నాయకులు ఆంజనేయులు, ఎస్కే అబ్దుల్ పాషా, సత్తార్, గోపాల్ రెడ్డి, శ్రీరాములు, రమణారెడ్డి, రవినాయక్, కొండల్, కుమార్, సైదులు, శ్రీధర్ రెడ్డి, రవీందర్, పి వెంకటేశ్వర్లు, ముత్యాలు, మిగతా యూనియన్ సభ్యులు పాల్గొన్నారు.
అనర్హుల ప్రమోషన్లు, అనర్హుల ప్రమోషన్లు, 327, 327, 327, అనర్హుల ప్రమోషన్లు, అనర్హుల ప్రమోషన్లు.
మానేసి వ్యాపారం చేసుకునే వ్యక్తులకు We want, we want, we want, we want, we want, we want. వైఖరి నశించాలి, నశించాలి. డి గారి మొండి వైఖరి, డి గారి మొండి వైఖరి, డి గారి మొండి వైఖరి. అనర్హులకు ప్రమోషన్. డి గారి ఎంక్వైరీ రిపోర్టు పరిగణలోకి తీసుకోవాలి. డి గారి ఎంక్వైరీ రిపోర్టు, డి గారి ఎంక్వైరీ రిపోర్టు, డి గారి ఎంక్వైరీ రిపోర్టు. డి గారి మొండి వైఖరి. అనర్హులకు ప్రమోషన్, అనర్హులకు ప్రమోషన్, అనర్హులకు ప్రమోషన్. డి ఎంక్వైరీ రిపోర్టు పరిగణలోకి తీసుకోవాలి. D enquiry report, D enquiry report, D enquiry report. అనర్హులకు promotion. We want, we want, we want, we want, we want, we want, we want. అనర్హులకు ప్రమోషన్, పనిచేయని ఉద్యోగులకు, పనిచేయని ఉద్యోగులకు పని చేయని ఉద్యోగులకు.
జిందాబాద్, జిందాబాద్. డి గారి మొండి వైఖరి, డి గారి మొండి వైఖరి. కార్మికులకు న్యాయం జరిగేంత కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత. 327, 327, జిందాబాద్, జిందాబాద్. మొండి వైఖరి, డి గారి మొండి వైఖరి. జిందాబాద్, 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 జిందాబాద్. ఐఎన్టీయూసీ జిందాబాద్, జిందాబాద్. INTUC, INTUC. కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత, కార్మికుల ఐక్యత.
ఈ యూనియన్ 327 యూనియన్ వాళ్ళు వచ్చి డిస్కషన్ చేశాము. సుదీర్ఘంగా డిస్కషన్ జరిగింది. వాళ్ళ కొన్ని క్లారిఫికేషన్స్, ప్రమోషన్స్ విషయంలో మేము కార్పొరేట్ ఆఫీస్కి రాసి వాళ్ళ వివరణ వచ్చిన తర్వాత వాటికి సాల్వ్ చేస్తామని చెప్పడం జరిగింది. వాళ్ళు దానికి సమ్మతించారు. అట్లాగే ఆయన ఇంకో కొన్ని ఎలిగేషన్స్ మీద కూడా మేము డిపార్ట్మెంటల్ ఎంక్వైరీ అవి కండక్ట్ చేస్తామని చెప్పాము. దానికి కూడా వాళ్ళు సానుకూలంగా స్పందించి విరమిస్తున్నామని చెప్పారు. విజిలెన్స్ ఎంక్వైరీ మీద వచ్చిన దాని మీద ఖచ్చితంగా యాక్షన్ ప్రపోజ్ చేస్తాం.
ఈరోజు మిర్యాలగూడ డివిజన్ 327 యూనియన్ ఆధ్వర్యంలో ధర్నా కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. మేము గతంలో మిర్యాలగూడ డిఈ గారికి 4 8 8/1/2025 నాడు ఒక మెమరాండం సమర్పించడం జరిగింది. ఆ తర్వాత రెండోసారి 24/1/2025 ఒకటి సమర్పించడం జరిగింది. మరియు 31/1/2025 ఇంకొకటి సమర్పించడం జరిగింది. మా సమస్యల పరిష్కారం కాని పక్షంలో ధర్నా చేయాలని నిర్ణయించడం జరిగింది. మరి మేము చివరకు ఎస్సీ దగ్గర కూడా ఇష్యూ తీసుకెళ్ళాము. మరియు సిఎండి దగ్గరికి, విజిలెన్స్ జేఎండి దగ్గరికి ఇష్యూ తీసుకెళ్ళాము. అయినా స్పందన రాని పక్షంలో మేము చివరకు కార్మికుల హక్కుల పరిరక్షణకై గత్యంతరం లేని పరిస్థితిలో మరి డి గారు వినని పక్షంలో ధర్నా చేపట్టడానికి నిర్ణయం జరిగింది. యూనియన్ ఆఫీసులో నిర్ణయం తీసుకోవడం జరిగింది. ఆ కార్యక్రమం ఈరోజు దిగ్విజయంగా జరిగింది. మరి సానుకూలంగా డిపార్ట్మెంట్ పైనుంచి ఎస్సీ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్ మరియు పైనుంచి ఇంకా పై అధికారులు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్స్కు మరి డిఈ గారు వచ్చి సానుకూలంగా స్పందించి మీకున్నటువంటి పనులన్నీ నెరవేరుస్తానని హామీ మీడియా ముఖంగా చెప్పడం జరిగింది. మరియు మేము దీంట్లో ముఖ్యంగా 3 ఎజెండా పెట్టాము. గుంటూరు శ్రీనివాస్కు అక్రమంగా ఇచ్చినటువంటి ప్రమోషన్ను రద్దు చేయమని అడిగాము. ఆ తదుపరి విషయము దాని మీద ఆల్రెడీ సీల్ కవర్లో పెట్టాం కాబట్టి ఖచ్చితంగా దీని మీద క్లారిఫికేషన్ కార్పొరేట్ ఆఫీస్కి రాస్తాము. కార్పొరేటర్ నుంచి వచ్చినట్టు లీగల్ సెల్ తీసుకున్నటువంటి గైడ్లైన్స్ ప్రకారము ఇవ్వాలా వద్దా అనేది నిర్ణయం వారికి ఉంటుంది. వారు వచ్చేదాన్ని బట్టి తదుపరి నిర్ణయం తీసుకుంటాము. తర్వాత ఇప్పుడు అతని మీద వచ్చినటువంటి డిఈ ఎంక్వైరీస్ ఆరోపణలు దాని మీద త్వరగా పనిష్మెంట్ ఇవ్వాలని రిక్వెస్ట్ చేశాము. తప్పకుండా వచ్చింది కాబట్టి ఇస్తానని వారు సానుకూలంగా స్పందించారు. ఆ తర్వాత ఇంకొకటి డి గారి మీద కూడా మాకు కొన్ని విషయంలో పనులు సరిగా కాకపోవడం వలన మేము పై అధికారులకు కంప్లైంట్ చేయడం జరిగింది. ఎస్సీ గారు ఇచ్చినటువంటి ఇన్స్ట్రక్షన్ ప్రకారం డి గారి మీద మరి ఎంక్వైరీ ఆఫీసర్ను అపాయింట్ చేసి విచారణ జరిపించాలనే ఉద్దేశం మీద తప్పకుండా మాకు సానుకూలంగా స్పందించారు. దీని వలన అందరూ అనుకూలంగా ఉండటం వల్ల ధర్నా సక్సెస్ అయిందని సంతోషిస్తున్నాము. ముఖ్యంగా మీడియా దీనికి ఈ ధర్నా సక్సెస్ కావడానికి మా 327 కార్మికులు మరియు పత్రికా విలేకరులు, పదాధికారులు, ప్రింట్ మీడియా, ఎలక్ట్రానిక్ మీడియా అందరికీ సంతోషం వ్యక్తపరుస్తూ శుభాకాంక్షలు తెలియజేస్తూ ముగిస్తున్నాను.